జక్కుల చిత్తరంజన్ దాస్ ఈయనెవరో కూడా తెలుగు జనాలకు పెద్దగా తెలియదు. కానీ సీనియర్ ntr హార్డ్ కోర్ అభిమానులు మాత్రం ఈయన్ను అస్సలు మర్చిపోలేరు. అందుకు కారణం ఈయన చేతిలోనే, అంటే ఈ చిత్తరంజన్ దాస్ చేతిలోనే ntr ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో కల్వకుర్తిలో NTRను ఓడించి మరీ ఈయన ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ntr పైనే గెలిచిన ఈయన ఆ తర్వాత మాత్రం ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు యమా పాపులర్ అయిన చిత్తరంజన్ దాస్ ఆ తర్వాత ఒక్కసారి కూడా ఎన్నికల్లో గెలవలేదు. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో కూడా ఎవరికి సరిగ్గా తెలియని పరిస్థితి, ఎవరూ పట్టించుకోని పరిస్థితి. సేమ్ టు సేమ్ ntr అభిమానులు ఎలాగైతే ఇతడిని గుర్తుంచుకుంటారో chiranjeevi వీరాభిమానులు కూడా ఓ మహిళను గుర్తుపెట్టుకుంటారు. ఆమె పేరే bangaru usha rani. మా అన్న megastar chiranjeevi గారు కొత్త పార్టీని పెట్టారు. రెండు చోట్ల ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. రెండు చోట్ల కూడా కనీసం యాభై వేలకు పైగా మెజార్టీతో గెలవటం ఖాయం అంటూ ఆనాడు chiranjeevi అభిమానులు ధీమాగా చెప్పుకున్నారు. అఫ్కోర్స్ chiranjeevi గారు కూడా అదే నమ్మకంతో ఉన్నారు. కానీ సొంత నియోజకవర్గమైన palakolluలో chiranjeevi గారు ఓడిపోయారు. bangaru usha rani గెలిచారు. ఏకంగా chiranjeeviనే ఓడించి జైంట్ కిల్లర్గా నిలిచారు. అయితే ఆనాడు chiranjeeviనే ఓడించిన ఆ జైంట్ కిల్లర్ ఇప్పుడు ఎక్కడా? ప్రస్తుతం ఆమె ఏం చేస్తున్నారు? ఏ పార్టీలో ఉన్నారు? chiranjeevi అంతటి పెద్ద లీడర్నే ఓడించిన ఆమెకు రాజకీయాల్లో ఎందుకు అవకాశాలు రాలేదు? ఇప్పుడు దిక్కుచోతని స్థితిలో రాజకీయాలకు దూరంగా ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. అది రెండు వేల తొమ్మిదో సంవత్సరం ఉమ్మడి ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ఫలితాలు విడుదలవుతున్న తరుణం. అధికారం ఎవరిది అన్నది పక్కన పెడితే, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయి అన్న సంగతి కూడా పక్కన పెడితే, ఆ ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసిన megastar chiranjeeviకి ఎంత మెజార్టీ దక్కిందన్న దాని గురించే అంతటా చర్చ మొదలైంది. ఆ ఎన్నికల్లో రెండు సీట్లలోంచి chiranjeevi పోటీ చేశారు. అందులో ఒకటి palakollu. chiranjeevi సొంతూరు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు కాగా ఆయన అత్తవారి ఊరు ఆ పక్కనే ఉండే palakollu. chiranjeevi తన అత్తవారి ఊరైన పాలకొల్లుతో పాటు ఎందుకైనా మంచిదని తిరుపతి నుంచి కూడా అసెంబ్లీకి పోటీ చేశారు. తాను పుట్టి పెరిగిన జిల్లా కావటం, అత్తవారి ఊళ్ళో ముందు నుంచి స్థానబలం ఉండటంతో పాలకొల్లులో సులభంగా గెలవగలనని భావించారు. ప్రచారం మీద కూడా పెద్దగా దృష్టి పెట్టలేదు. అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపున bangaru usha rani అభ్యర్థిగా బరిలోకి దిగారు. అప్పట్లో ఆమె ఎవరో కూడా ఏపీ జనాలకు తెలియదు. ఇక తిరుపతిలో prajarajyam నుంచి chiranjeevi పోటీ చేయగా కాంగ్రెస్ పార్టీ నుంచి భూమన కరుణాకర్ రెడ్డి బరిలో నిలిచారు. ఈ రెండు చోట్ల అంటే పాలకొల్లులోనూ తిరుపతిలోనూ భారీ మెజార్టీతో chiranjeevi గెలవటం ఖాయమని అంతా అనుకున్నారు. chiranjeevi ఓడిపోతారు అని ఎవరు కూడా కల్లో కూడా ఊహించలేదు. కానీ రెండు వేల తొమ్మిది ఎన్నికల ఫలితాల్లో దిమ్మ తిరిగే షాక్ తగిలింది. పాలకొల్లులో chiranjeevi ఓడిపోయారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన bangaru usha rani అనే మహిళ పాలకొల్లులో ఎమ్మెల్యేగా గెలిచారు.
ఆమెకు నలభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఓట్లు వస్తే రెండో స్థానంలో నిలిచిన megastar chiranjeevi కి నలభై నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క ఓట్లతో మూడో స్థానంలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ బాబ్జీ నిలిచారు. అంటే ఐదు వేల నాలుగు వందల నలభై ఆరు ఓట్ల మెజార్టీతో chiranjeevi పై bangaru usha rani విజయం సాధించారు. అయితే గుడ్డులో మెల్ల ఏమిటయ్యా అంటే తిరుపతిలో మాత్రం chiranjeevi గెలవటం. ఎస్, తిరుపతిలో పోటీ చేసిన chiranjeevi కి యాభై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఓట్లు రాగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన భూమన కరుణాకర్ రెడ్డికి నలభై వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అంటే పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఓట్ల మెజార్టీతో ఇక్కడ chiranjeevi గారు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మొత్తానికి రెండు చోట్ల పోటీ చేస్తే ఓ చోట ఊహించిన రీతిలో ఓడిపోగా మరో చోట మాత్రం ఎట్టకేలకు గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. శాసనసభలోకి chiranjeevi ఎంట్రీ ఇచ్చారు. అయితే ఆ ఎన్నికల్లో chiranjeevi నే ఓడించిన bangaru usha rani గురించి జరిగిన చర్చ అంతా ఇంతా కాదు. అసలు ఎవరి bangaru usha rani, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని ఒకటే వార్తలు. ఒక్కసారిగా bangaru usha rani పేరు రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగిపోయింది. జైంట్ కిల్లర్ ఉషారాణి అంటూ జాతీయ మీడియా కూడా అప్పట్లో ఆమె గురించి రాసింది. అయితే chiranjeevi గారు గొప్పతనం ఏమిటయ్యా అంటే అసెంబ్లీలోకి ఆమె అడుగు పెట్టగానే chiranjeevi గారు స్వయంగా ఆమె వద్దకు వెళ్ళి మరీ అభినందించారు కూడా. ఆ సంగతి పక్కన పెడితే ఏకంగా chiranjeevi అంతటి వ్యక్తిని ఓడించినా బంగారు ఉషారాణికి పెద్దగా ఒరిగిందేమీ లేదు. ఆమెకు రాజకీయంగా ఉన్నతమైన పదవులను ఇచ్చింది కూడా లేదు. రెండోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన కాలం ఇది. అయితే ఆయన కూడా ఎక్కువ కాలం పదవిలో లేరు. ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది నెలలకే ఆయన చనిపోయారు. ఒకవేళ వైఎస్ ఉండి ఉంటే ఆమె పరిస్థితి వేరేలా ఉండేదేమో, ఆమెకు మంచి ప్రయారిటీ ఇచ్చి ఉండేవారేమో. కానీ బంగారు ఉషారాణికి మాత్రం వైఎస్ మరణం తర్వాత అన్యాయమే జరిగింది. రాజకీయంగా ఆమెకు అసలు పదవులు వంటివి ఏమీ రాలేదు. పైగా రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డిల హయాంలో తనకు కావాల్సిన పనులు చేయించుకోవడానికి కూడా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. chiranjeevi నే ఓడించి యమ పాపులర్ అవడంతో నియోజకవర్గానికి ఆమె దూరమయ్యారు. దీంతో పాలకుల ప్రజలతో సంబంధాలు కూడా ఆమెకు తగ్గిపోయాయి. ఐదేళ్లు తిరిగి వచ్చేసరికి అసలు రాజకీయాల్లోనే bangaru usha rani లేకుండా పోయారు. అవును, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో chiranjeevi నే ఓడించిన బంగారు ఉషారాణికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు. అందుకు కారణం ఆమె రాజకీయాల్లో యాక్టివ్గా లేకపోవడం. అదేంటి, chiranjeevi నే ఓడించిన ఆమె పొలిటికల్గా యాక్టివ్గా లేకపోవడం ఏమంటున్న డౌట్ అయితే వచ్చింది కదా. వాస్తవానికి ఆర్య వైశ్య కుటుంబానికి చెందిన ఆమెకు కొన్ని కుటుంబపరమైన చిక్కులు ఆ రోజుల్లో వచ్చిపడ్డాయి. రెండు వేల పదమూడవ సంవత్సరంలో జనవరి నెలలో ఆమె కన్న కొడుకు హత్యకు గురయ్యాడు. అవును, ఆమె రెండో కొడుకు జీవన్ను అతి కిరాతకంగా చంపేశారు. వాస్తవానికి జీవన్ bangaru usha rani వద్ద పెరగలేదు. bangaru ఉషారాణికి ఓ సోదరు ఉంది. ఆమెకు సంతాన భాగ్యం లేకపోవడంతో తన రెండో కొడుకుని సోదరి కుటుంబానికి bangaru usha rani దత్తత ఇచ్చారు. అయినప్పటికీ ఒకే కుటుంబంగా బతుకుతూ ఉండడంతో అడపాదడపాగా కలుస్తూనే ఉంటారు. రెండు ఇళ్లలోనూ జీవన్ పెరిగాడు. అయితే రెండు వేల పదమూడవ సంవత్సరం జనవరి నెల పదిహేడవ తారీఖున రాత్రిపూట జీవన్ను అతడి స్నేహితుడు వీరబాబు కత్తితో పొడిచి చంపేశాడు. ఆ తర్వాత నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి మరీ వీరబాబు లొంగిపోయాడు. వ్యాపార లావాదేవీల్లో ఏర్పడిన విభేదాలే ఈ హత్యకు కారణమని పోలీసులు అప్పట్లో తేల్చారు. స్నేహితులని ఆదరించి వ్యాపారంలో భాగస్వామిని చేసుకుంటే చివరకు ప్రాణాలే తీశారంటూ bangaru usha rani తీవ్ర మనోవేదనకు గురయ్యారు. ఈ కేసులో న్యాయం చేయాలంటూ అప్పటి హోంమంత్రి సబితా ఇంద్రారెడ్డిని సైతం bangaru usha rani వేడుకున్నారు. ఆ తర్వాత కొడుకు కేసు విషయంలో ఏం తేలిందన్నది మీడియా కూడా పెద్దగా పట్టించుకోలేదు. అదే సమయంలో ఆమె కూడా కొడుకు పోయాడన్న బాధలో రాజకీయాలకు కాస్త విరామం ఇచ్చారు. అదే సమయంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో రాష్ట్ర విభజన కూడా జరిగింది. ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆమె అప్పటిదాకా ఉన్న కాంగ్రెస్ పార్టీ కకావికలం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీలోని మెజార్టీ మంది నేతలంతా వైసీపీలో కానీ టీడీపీలో కానీ జంప్ అయ్యారు. కానీ bangaru usha rani మాత్రం అటు కాంగ్రెస్లోనూ యాక్టివ్గా లేరు, వేరే పార్టీలోనూ చేరలేదు. వాస్తవానికి ఆమెది రాజకీయ కుటుంబం ఏమీ కాదు. ప్రతి మండలంలోనూ సొంత వర్గాన్ని పెంచి పోషించుకునేంత ఆర్థిక స్థాయి కూడా ఆమెది కాదు. అందుకే megastar chiranjeevi ని ఓడించిన జైంట్ కిల్లర్ అన్న పేరు సాధించినా ఆ తర్వాత మాత్రం ఆమెను ఏ పార్టీ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆమె వెంట కూడా పట్టుమని పది మంది అనుచరులు కూడా లేకుండా పోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ టీడీపీ నుంచి ఏదో ఒక పార్టీ నుంచి టికెట్ ఇస్తే పోటీ చేద్దామని ఆమె ప్రయత్నాలు చేశారు. కానీ ఏ పార్టీ కూడా ఆమెకు సీట్ ఇచ్చేందుకు మొగ్గు చూపలేదు. అప్పటికే పాలకుల స్థానంలో ఆ రెండు పార్టీలకు అభ్యర్థులు ఫిక్స్ అయి ఉండడం మూలాన ఆమెకు ఛాన్స్ దక్కలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఇంకా రాజీనామా చేయలేదు. కొద్ది నెలల క్రితం ఆమె వైసీపీలో చేరడానికి ప్రయత్నించారు. ఆమె చేరిక వల్ల వైసీపీకి వైసీల ఓట్లు కూడా పెరుగుతాయని అనుకున్నారు. కానీ పాలకొల్లు వైసీపీలో ఒకరికి నలుగురు ఐదుగురు నేతలు పెత్తనం చెలాయిస్తూ వస్తున్నారు. వర్గాలుగా విడిపోయి వైసీపీలో ఆయా నేతలు రాజకీయాలు చేస్తున్నారు. మరో మాజీ ఎమ్మెల్యేను పార్టీలోకి తెచ్చిపెట్టుకుని మరో వర్గాన్ని క్రియేట్ చేసుకోవడం అవసరమా అని వైసీపీ భావించింది. అందుకే bangaru usha rani చేరికకు బ్రేకులు పడ్డాయి. సాంకేతికంగా చూస్తే ఆమె ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నట్లు లెక్క. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆమెను పట్టించుకోలేదు. పాలకుల సీటును తాజాగా వేరే నేతకు కేటాయించింది. అఫ్కోర్స్ అది కూడా ఆమె స్వయం కృతాపరాధమే. కాంగ్రెస్లో ఉన్నంత మాత్రాన సీట్ ఇవ్వాలని రూల్ లేదు కదా. యాక్టివ్గా పాలిటిక్స్ చేస్తూ ఉంటే, ప్రజాక్షేత్రంలో ఉంటేనే ఏ రాజకీయ నేతకైనా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఛాన్స్ లభిస్తుంది. ఇటు చూస్తే bangaru usha rani పొలిటికల్గా యాక్టివ్గా లేరు. అందుకే కాంగ్రెస్ కూడా ఆమెను పట్టించుకోవడం లేదు. మరి ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది అంటారా? మాజీ ఎమ్మెల్యే కాబట్టి నెల నెల పెన్షన్ వస్తుంటుంది. కుటుంబానికి సంబంధించిన వ్యాపారాలు ఉన్నాయి. ఆమె మాజీ ఎమ్మెల్యే అయిన పేరు కూడా ఉంది. అడపదడప సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినప్పుడు, కుల సంఘాల మీటింగులు జరిగినప్పుడు, స్కూళ్లలోనూ కాలేజీల్లో ఏమైనా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినప్పుడు ఆమెను ముఖ్య అతిథిగా ఎవరైనా పిలిస్తే వెళ్తూ ఉన్నారు. నాలుగు మంచి మాటలు చెప్తూ ఉన్నారు. అలా ఆమె కాలక్షేపం చేస్తున్నారు. రాజకీయ క్షేత్రంలోకి వచ్చే ఉద్దేశం లేదని, ఎన్నికల్లో ఇకపై పోటీ చేసే ఆలోచన కూడా లేదని bangaru usha rani తన స్నేహితులతో చెప్తూ ఉన్నారు. మొత్తానికి ఆమె తన జీవితకాలంలో ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అది కూడా megastar chiranjeevi పైనే. ఆ తర్వాత ఆమె ఎన్నికల్లో పోటీ చేసింది లేదు, గెలిచింది కూడా లేదు. జైంట్ కిల్లర్ అని పేరు తెచ్చుకున్న ఆమె ఇప్పుడు అసలు రాజకీయాల్లోనే లేకుండా పోయారు. విధి చిత్రం అంటే ఇదే కదా. ఇదండి palakollu మాజీ ఎమ్మెల్యే chiranjeevi ని ఓడించిన జైంట్ కిల్లర్ bangaru usha rani గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.